వర్షం నీళ్ళు నిండిపోయాయి బావ బాగా.
అప్పుడు నువ్వే ఉంచావు కదా. వర్షం నీళ్ళు బాగా నిండిపోయినాయి చూడు, మంచి నీట్గా ఫ్రెష్ వాటర్ కుమారి. పద. బా చల్లగా ఉందా?
ఎంతంత జీవామృతం మిగిలిపోయింది కదా బావా. మొన్న వర్షం వచ్చింది, ఆగిపోయామా మనము. అది వేసేది మరేలా.
అవును, జీవామృతం వేసేద్దాంలే.
అయ్యో దోమలు దోమలు.
హే దోమలు
ఏంటిది ఇన్ని ఉన్నాయి?
దగ్గర చూపించు. వర్షపు నీళ్ళతోనే ఎక్కువైపోయిందండి. అంతకుముందు మనము ఒంట్లో బాగానక ముందు పనిచేసాము, వేసాం కదా, మళ్ళీ అది మిగిలిపోయింది. ఇది పొద్దున సాయంత్రం వెళ్ళి ఇలా తిప్పుకునేవాడిని, తిప్పాలి కూడాను. ఇగో ఈరోజు ఈ మాత్రం కొంచెం ఉంది, దీనికి కొంచెం వేసిస్తే ఇంతంత మిగిలితే ఆ గుడ్డికి వేస్తాం, లేకపోతే లేదు. ఇదైతే ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి.
రెండు డొక్కులా?
ఎక్కువ ఉంది కదా, ఏటైపోయింది, డేట్ కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. చాలా రోజులు అయింది మనం చేసి. అందుకో రెండు ఒక్కలు వేసిస్తే
ఎక్కడ వరకు వేసారు గుర్తుందా?
అక్కడ జగ్గుంచాను కుమారి, ఇప్పుడు ఆ జగ్గుంచాను. ఇదంటే ఈ రోజు అయితే మాత్రం ఉన్న జీవామృతం ఇక ఈ రోజుతో కంప్లీట్ అయిపోద్దండి. జీవామృతం మొత్తం వేసేస్తున్నాము. ఎందుకంటే మనకి నాకు ఒంట్లో బాగాలేక ముందు వేసాము, అలాగే వర్షం వచ్చింది, అక్కడికి అది ఆగిపోయింది, మరి వేయలేకపోయాము. ఇంక ఇప్పుడు కొంచెం ఒంట్లోనే అలాగే ఉంది, మరి వేయకపోతే అది ఎక్స్పైర్ అయిపోతుంది అని చెప్పేసి అయితే చేస్తున్నాము. అలాగే దయచేసి కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే పాతకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను బ్రదరు. వీడియోలోకి వెళ్ళిపోదాం.
చిక్కగా లేనట్టుంది బావా.
డేటు ఎక్స్పైర్ అయిపోయింది కుమారి, మనము నీ పెద్ద పట్టించుకోలేదు, అందుకని.
అవునవును.
జాగ్రత్త, జారిపోతావు. నేల బావిలు చాలా డేంజరు, ఎలక బొక్కలు కట్ట ఉంటాయి. అటుండు. నీళ్ళు మీద కొన్నాయికో మరి.
వర్షం పడ్డది కదా.
మరి కొంచెం పోసి దాంట్లో వెళ్తుంది. చాలే, పట్టుకుంటారా.
పద బావా, మరొకసారి వెళ్దామా నీళ్ళకి?
మరొకసారి తెచ్చిద్దామా? పద.
తెచ్చింది పద. బావా చూడండి మీరు, నాకు చేతులు నొప్పి పెడుతున్నాయి.
రా, నేను తోడుతాను రాయే. మోటార్ లేపడం గొప్ప ఇబ్బంది అయిపోతుంది మరి.
రిపేర్ చేయలేదు అతను, శ్రీకాకుళంలోనే ఉండిపోయింది. బావా అయిపోయింది కదా లాస్ట్, ఈ మిరపనారు కొట్టి కొట్టి.
కొడియాలా?
అలాగే ఇల్లు ఇక్కడ బంతినారు ఉంది, దానికి కూడా కొట్టి.
అలాగే మరి.
చెట్లు పడిపోతాయి కదా అలాగే వేస్తే.
పడవలే. బాబు తీయలేదు ఎట్లేదు.
తెలియదు మరి. బాగా పుట్టలేదు సరిగ్గా బంతినారు.
అక్కడక్కడక్కడక్కడ కుక్క పళ్ళు పుట్టి
ఏమో అక్కల దగ్గర ఉంటే తెచ్చుకోవచ్చు.
ఉన్నాయి అట్లే.
అయిపోయింది.
ఇదండి జీవామృతం అయితే మొత్తం అయిపోయింది, మొత్తం వేసేసాము. మేఘాలు చూస్తే బాగా గూడు కట్టేసాయి, నల్లగా ఎత్తేసింది మేఘాలు అయితే.
ఇగో నల్లగా ఎత్తిందండి.
పని అయితే అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. దయచేసి అందరూ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్లు అయితే ఎరగదీసి కరగదీసేస్తున్నారండి. కొత్త వాళ్ళు నిజంగా చాలా బాగా సబ్స్క్రైబులు అయితే చేస్తున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఎప్పటికీ ఉండాలనే ఆ మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. రైతన్నులకైతే మరీ మరీ నమస్కారం. Bye bye.
ఇంకా సపోర్ట్ చేయాలి బాగా.
చేస్తారు లేక మరి చేస్తున్నారు కదా, ఇంకాను బాగానే చేస్తున్నారు.
ఇంకా కావాలి, ఇంకా డెవలప్ అవ్వాలి కదా.
<laughs> వాళ్ళ చేతిలోనే ఉంది మన డెవలప్.